ఇలా చేసి అంతేనండి, ఎంతో ఈజీగా రెడీ చేసుకునే ఈ బంగాళాదుంప వడలు అయితే ఇప్పుడు రెడీ అయిపోయినాయి. ఇలా చేసి వేడివేడిగా ఉన్నప్పుడు పిల్లలకి పెద్దలకి ఇలాగ టమాటా, నేనైతే టమాటా సాస్ తోటి అందిస్తున్నాను. అలాగే మీ దగ్గర మీకు ఇష్టమైన చట్నీతో కానీ లేదా ఇలా టమాటా సాస్తో కానీ తినేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మీ ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి అందించండి, చాలా ఇష్టంగా తింటారు. హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి బంగాళాదుంప వడలు. ఈ బంగాళాదుంప వడలు చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే విధానాన్ని ఈరోజు మన వీడియోలో అయితే చూసేయండి. అలాగే ఈ చల్లని శీతాకాలం వేళ వేడివేడిగా ఏదైనా చేసుకోవాలనిపించినప్పుడు ఇలాగా బంగాళాదుంప రెసిపీని చేసి పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందించండి, చాలా ఇష్టంగా తింటారు. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద సైజు బంగాళదుంపని ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర కట్ సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పావు కప్పు అటుకుల్ని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూను సాల్టు, ఒక స్పూను జీలకర్ర, చిటికెడు గరం మసాలా, ఒక స్పూను అల్లం పేస్టు, కొద్దిగా కారము. ఆల్రెడీ మనం రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకున్నాం కాబట్టి మీరు తినేదాన్ని బట్టి కారాన్ని తీసుకోండి. అలాగే ఇక్కడ చూపిస్తున్న ఈ చిప్స్ మనం మొక్కజొన్న చిప్స్ మనము మిక్సర్లోకి వేయించుకోవడానికి తెచ్చుకుంటాం కదా, ఈ చిప్స్ కానీ మీ దగ్గర ఉంటే ఇలాగ మెత్తగా ఇలాగ కొన్ని తీసుకుని ఇలా మెత్తగా తు నలుపుకోవాలి. ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా సిదుపుకోవాలి. ఇవి ఎందుకంటే మనము ఇవన్నీ రెడీ చేసుకుని వడలు రెడీ చేసుకుంటాం కదా, వడలకి అద్ది ఇందులో అద్ది నూనెలోని మరుగుతున్న నూనెలో వేసుకున్నాం అనుకోండి, ఏగిన తర్వాత వడలు అనేది కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇవి మీ దగ్గర లేకపోతే సన్నని సేమియాని కానీ లేదా నువ్వులను కానీ లేదా రవ్వను కానీ ఉంటే మనము వాటితో కూడా మనము ఇందులో అద్దుకుని ఈ వడలు అనేవి వేపించుకోవచ్చు. అలాగే ఇప్పుడు మరి తయారు చేసే విధానాన్ని చూసేద్దాము. అలాగే ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్నాక రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండిని కూడా ఒక గిన్నెలోని చిన్న గిన్నెలో వేసి వాటర్ వేసి కొద్దిగా వాటర్ వేసి చిక్కగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తయారు చేసే విధానాన్ని చూసేద్దాం. ముందుగా నేనైతే ఇలాగా కొబ్బరి కూరది ఒకటి ఇలా తీసుకుని దీంతో బంగా ఉడికించిన బంగాళాదుంపని ఇలాగా సన్నగా తురుముకుంటున్నాను. చూడండి, బంగాళాదుంపని మనం చేత్తో కూడా చిదిపేసుకోవచ్చు. అలా అంటే మెత్తగా అయిపోయి ఇందులో కలవదు కదా, ఇలాగైతే ఈజీగా అన్నట్లోనే కలిసిపోతుందని చెప్పేసి ఇలాగ సన్నగా తురుముకుంటున్నాను. ఇక్కడ ఇలా సన్నగా తురుముకున్న తర్వాత మనము ఇవన్నీ ఒక బౌల్స్లో వేసి అన్నీ కలిపేసుకోవచ్చు. అలాగే మీ నేనైతే ఇలా ప్లేట్లో వేసుకున్నాను కదా, ఇందులోకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ఇందులో వేసుకున్నాను. మీకు ఇలాగ కలుపుకోవడము కష్టం అనుకుంటే ఒక బౌల్లో వేసుకుని కలుపుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనము నానబెట్టి పక్కన పెట్టుకున్న అటుకుల్ని ఇందులో వేసేసి కలిపేసుకుందాము. అవి కూడా కొంచెము మెత్తగా మెదిపేసుకుని చేతితోటి ఇందులో వేసేసుకుందాము. మిక్సీ పట్టవలసిన అవసరం లేదు. ఇవన్నీ ఇలాగా ఈ మిశ్రమాలన్నీ మొత్తం ఇలా కలిపేసుకోవాలి. అలాగే మీకు అటుకులు అందుబాటులో లేకపోతే రవ్వను కూడా వేసుకోవచ్చు. రవ్వ కూడా అందుబాటులో లేకపోతే ఈ అటుకుల బదులుగా బియ్యం పిండిని కూడా వేసుకుని కలుపుకోవచ్చు. ఇవన్నీ ఇలా కలుపుకున్న తర్వాత ఇలాగ బాల్స్ లాగా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత రెండు అరచేతుల మధ్యలోని ఇలాగ కొద్దిగా ఒత్తి ఇలా మందంగా తయారు చేసుకోవాలి వడలాగా. మరీ పలసగా చేసుకోవద్దు. పలసగా చేసుకున్నాం అనుకోండి నూనెలో వేసినప్పుడు ఇడిపోతాయి. అందుకనే ఇలాగైతే చేసుకోవాలి. ఇలా అన్నీ మొత్తం ఇలాగా చేతిలో రెండు అరచేతిలోని ఎక్కడ పగులు లేకుండా మెత్తగా ఇలాగ మొత్తము నున్నంగా చేసుకున్న తర్వాత ఇలాగ మనము ముందుగా మైదా పిండిని వాటర్లో కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అందులో ఇలా ముంచి ఇక్కడ చిప్స్లోని ఇలాగా ఈ వడని ఇలా ముంచి అన్నీ ఇలాగా ప్లేట్లోకి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనము దీనికి సరిపడా నూనె అనేది స్టవ్ పై పెట్టుకోవాలి ఒక గిన్నెలో వేసి. ఇప్పుడు నూనె అనేది వీటెక్కిన తర్వాత ఇది ఒక్కొక్కటి జాగ్రత్తగా నూనెలో వేసుకున్న తర్వాత మనము కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు ఇలా కలపకుండా అలానే ఏగనివ్వాలి. మంట అనేది మీడియంలో పెట్టుకుని మాత్రమే ఇవి చేసుకోవాలి. చూడండి, మరి మంట అనేది హైలో పెట్టుకున్నాం అనుకోండి లోపల ఈ వడ అనేది ఉడకదు. కొద్దిగా మంట అనేది మీడియంలో పెట్టుకోండి, మరీ హైలో కాదు, మరీ స్లోగా కాకుండా మరీ మీడియంలో పెట్టుకోండి. మీడియంలో పెట్టుకుని ఇలాగా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా కరకరలాడుతూ ఉండే వడలు రెడీ అయిపోయినాయి. మరి ఇవి వడలు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. చాలా టేస్టీగా ఎంతో ఈజీగా తయారు చేసుకునే ఈ వడల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసి అంతేనండి, ఎంతో ఈజీగా రెడీ చేసుకునే ఈ బంగాళాదుంప వడలు అయితే ఇప్పుడు రెడీ అయిపోయినాయి. ఇలా చేసి వేడివేడిగా ఉన్నప్పుడు పిల్లలకి పెద్దలకి ఇలాగ టమాటా, నేనైతే టమాటా సాస్ తోటి అందిస్తున్నాను. అలాగే మీ దగ్గర మీకు ఇష్టమైన చట్నీతో కానీ లేదా ఇలా టమాటా సాస్తో కానీ తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మీ ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి అందించండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.